నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పచ్చి కొబ్బరితో కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది కూడా మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ విధంగా చేస్తే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ తీసుకున్నాను కాకరకాయ. ఈ విధంగా రౌండ్గా కట్ చేశాను. ఇప్పుడు ఇవి కొంచెం పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్లో ఒక పది నిమిషాలు ఉంచేసి గట్టిగా పిండేయాలి. గట్టిగా పిండేస్తే అసలు చేదు అనేది లేకుండా ఉంటుందండి. ఈ విషయాన్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదట గమనించండి. చూడండి, ఇలా పిండేసి నేను శుభ్రంగా వడారబెట్టాను. దీంట్లో ఉన్న వాటర్ కూడా కిందికి దిగిపోతాయి కన్నాల గిన్నెలో నుంచి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు అలా వేసుకోండి. ఒక స్పూను ఒక జీలకర్ర వేసాను. అలాగే ఒక స్పూన్ కారం వేసాను. ఈ కారం మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో. ఒక పది వెల్లుల్లి వేసాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి వేసాను, పచ్చి కొబ్బరి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కొంచెం పల్లీలు ఉన్నాయి కాబట్టి కొంచెం ముద్దగా వస్తుంది, ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు తర్వాత ప్రాసెస్, ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులోనే తగినంత ఆయిల్ వేసాను. మనం ఈ ఫ్రైకి ఎంత యూజ్ చేస్తామో అంత వేసాను. ఇంకా నాలుగైదు పావులు వేసాను. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, మనకి ఇలా ఫ్రై అవుతున్నాయి ఇవి. ఇలాగా ఒక డెబ్బై ఎనభై శాతం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చేసుకుంటే చూడండి, మనకి ఇప్పుడు కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ముక్కలన్నీ ఫ్రై అయిపోయాయి. ఇలా ఇప్పుడు వీటిని పక్కకు తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పక్కకు తీసి పెట్టాను బౌల్లోని. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. అదే బాండీలో మనకు అదే ఆయిల్ సరిపోతుంది. ఒక స్పూన్ పాల పోపు గింజలు వేసాను. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేశాను, సన్నగా నిలువుగా కట్ చేశాను. అలా వేసుకోండి. నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి కూడా వేసాను. ఆ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. చూడండి, అవి ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసాం కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఇది. సాంబార్ కానీ పప్పుచారు కానీ అలాగే రసం కానీ పక్కన పెట్టుకుని తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత సాల్ట్ వేసాను. అలా వేసుకోండి. ఇప్పుడు ఈ సాల్ట్ వేయడం వలన మనకి ఉల్లిపాయ అనేది ఇంకొంచెం త్వరగా మగ్గిపోతుందండి. ఈ విషయాన్ని గమనించండి. అలా తిప్పుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను ఇప్పుడు. అలా వేసుకోండి పసుపు. ఏదైనా మనం చేసే పదార్థాన్ని బట్టే ఉంటుందండి మనం ఇంగ్రీడియంట్స్ వాడేది. ఈ విషయాన్ని గమనించండి. హాఫ్ కేజీ అనుకోండి కొంచెం ఎక్కువ పడుతుంది, దానికి డబల్ తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు కాకరకాయలు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు వేసేసుకున్నాము. వీటిలో వేసుకొని ఒకసారి కలుపుదాము. కలుపుకున్నాము. అలా కలుపుకోండి. ఒక నిమిషం తర్వాత మనము గ్రైండ్ చేసిన మిశ్రమం ఏదైతే ఉందో పల్లీలు, ధనియాలు ఇవన్నీ కూడాను, కొబ్బరి, ఇప్పుడు అవి ఇవన్నీ వేసేసుకొని కారం వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలుపుకోవాలి. సిమ్లో ఉంచుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు అలా వేయించుకోవాలి. ఎందుకంటే మనం అన్ని పచ్చి వేసాం కాబట్టి పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలి. అవి నిదానంగా సిమ్లో పెట్టి ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను. అది వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. ఇలా మనకి మొత్తం కూడా రెడీ అయిపోయింది kakarakaya fry అనేది పచ్చి కొబ్బరితో. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో మా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ప్రతి ఒక్కరు కూడా వీడియో ఓపెన్ చేసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైకే నేను ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుందండి, నన్ను ఎంకరేజ్ చేసినట్లుగా తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.